ఏపీలో తీవ్ర కలకలం రేపుతున్న నకిలీ ఈ స్టాంపుల కుంభకోణం కేసు రాజకీయ టర్న్ తీసుకుంటుందా? నిందితుడు errappa అసలు ఎవరి అనుచరుడు? ఎవరి ప్రోద్బలంతో అక్రమాలకు పాల్పడ్డాడు? SR Infra సంస్థ తెలిసే నకిలీ ఈ స్టాంపుల కొనుగోలు చేసిందా? ఈ కేసులో తాజాగా వెలుగులోకి వస్తున్న వాస్తవాలేంటి? పోలీసుల ప్రకటనతో నేతలు ఎందుకు షేక్ అవుతున్నారు? కళ్యాణదుర్గంలో ఈ స్టాంపు కుంభకోణానికి రాజకీయాలకు సంబంధమేంటి? Watch this investigation story.
Maruti Chowdary, Ushasri పేర్లు రావడంపై ఆందోళన. SR Infra సంస్థకు సంబంధం లేదంటున్న పోలీసులు. టీడీపీ నేతలపై వైసీపీ ఆరోపణలు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కేంద్రంగా వెలుగులోకి వచ్చిన నకిలీ ఈ స్టాంపుల విక్రయం కేసు సంచలన మలుపులు తీసుకుంటోంది. errappa అలియాస్ me seva babu మీసేవ కేంద్రంలో ఈ స్టాంపులను ట్యాంపరింగ్ చేసి విక్రయించారన్న విషయం బహిర్గతమైంది. దీంతో అంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. SR Infra సంస్థకు 920 కోట్ల రూపాయల వ్యాపారానికి సంబంధించిన స్టాంపు పేపర్లను ట్యాంపర్ చేసినవి విక్రయించినట్లు వెలుగులోకి వచ్చింది. ఒక్కసారిగా నకిలీ ఈ స్టాంప్ పేపర్ల విషయం వెలుగులోకి రావడంతో రాజకీయ రచ్చకు దారితీసింది. వైసీపీ కళ్యాణదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలారి రంగయ్య నేరుగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబుపై ఆరోపణలు చేశారు. me seva babu ఎమ్మెల్యే అనుచరుడు అని వైసీపీ ఆరోపిస్తోంది. నకిలీ ఈ స్టాంపుల విక్రయం కేసులో SR Infra సంస్థ వివరణ ఇచ్చింది. అంతర్గత ఆడిట్లో విషయం బయటికి రావడంతో తామే పోలీసులకు ఫిర్యాదు చేశామని ఆ సంస్థ ఎండీ అమిలినేని యశ్వంత్ ప్రకటించారు. errappa దగ్గర ఈ స్టాంపులు కొనుగోలు చేసి తామే మోసపోయామని చెప్పారు. అయితే నకిలీ స్టాంపు పేపర్ల విక్రయంతో తమకు సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. తామే బాధితులమని, 27 ఏళ్లుగా సంస్థను ఎక్కడా మచ్చలేకుండా నడుపుతున్నామని వివరించారు. తమ సంస్థపై అనవసరమైన ఆరోపణలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నకిలీ ఈ స్టాంపులు విక్రయించి మోసం చేశారని SR Infra సంస్థ ఏజీఎం సతీష్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బోయ errappa, మోహన్ బాబు, భువనేశ్వర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మీసేవ నిర్వాహకుడు బోయి errappa రెండేళ్లుగా 15,413 స్టాంపులు విక్రయించాడని పోలీసులు చెప్తున్నారు. వీటిలో ఎస్ఆర్ ఇన్ఫ్రాకు 438 ఈ స్టాంపులు ఇచ్చాడట. ఈ స్టాంపుల కోసం బోయ errappa బ్యాంకు ఖాతాకు SR Infra 32 లక్షల రూపాయలు బదిలీ చేయగా అందులో 25,48,000 రూపాయలు కాజేసి ఆ మొత్తానికి నకిలీ ఈ స్టాంపులు ఇచ్చాడని పోలీసు అధికారులు తెలిపారు. నకిలీ ఈ స్టాంపుల విక్రయం కేసులో నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు విచారణను కళ్యాణదుర్గంకి బదిలీ చేశారు. తాజాగా కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు మీడియా సమావేశంలో వెల్లడించిన పలు అంశాలు రాజకీయ రచ్చకు దారితీశాయి. నకిలీ ఈ స్టాంపు పేపర్ల విక్రయంతో ఎస్ఆర్సీకి ఎటువంటి సంబంధం లేదని ఆయన చెప్పారు. me seva babu వెనుక టీడీపీ నేత మారుతి చౌదరి ఉన్నారన్న ప్రచారంతో ఆ పార్టీలో కలవరం మొదలైంది. ఎమ్మెల్యే సురేంద్రబాబుకు వ్యతిరేకంగా ఇదంతా చేశారన్న చర్చకు తెరతీయటంతో మారుతి మీడియా ముందుకొచ్చారు. కళ్యాణదుర్గంలో 40 ఏళ్లుగా రాజకీయం చేస్తున్నామని, తమకు ఎవరూ శత్రువులు లేరని చెప్పుకొచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో me seva babu అలియాస్ errappa అప్పటి ఎమ్మెల్యే ఉషశ్రీకి అనుచరుడని ఆరోపించారు. ఆమె అండతో ఇతరుల మీసేవ కేంద్రాలు మూసివేయించారని, అప్పటి ఎమ్మెల్యే ప్రోద్బలంతో నకిలీ ఈ స్టాంపు పేపర్లను అప్పటి నుంచే విక్రయిస్తున్నారని చెప్తున్నారు. నకిలీ ఈ స్టాంపు పేపర్లు స్థానికులు తమకు పంపితే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ల శాఖ ఐజీకి పంపామని చెప్పారు. me seva బాబుకు సరిపోని వాళ్లు తనకు అవే అందించారని, కొన్నేళ్లుగా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ errappa అక్రమాలు సాగిస్తున్నారని, జరుగుతున్న మోసాన్ని అరికట్టేందుకే ఆ పేపర్లను అధికారులకు పంపామని చెప్పారు. పోలీసులు ఏ విధంగా తమ పేరు చెప్పారో వారే స్పష్టం చేయాలని ప్రశ్నించారు. తమకు ఎవరితోనూ శత్రుత్వం లేదని వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు మారుతి. నాలుగేళ్లుగా errappa ఎలాంటి అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు రావడంతో ఈ స్కామ్ పెద్ద ఎత్తున జరిగిందన్న చర్చ జరుగుతోంది. కోట్లాది రూపాయల మోసాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కేసులో జరిగిన అక్రమాలతో ప్రభుత్వ ఆదాయానికి ఏ మేరకు గండిపడిన విషయం విచారణలో తేలాల్సి ఉంది. అయితే ఈ కేసులో రాజకీయ నేతల పేర్లు తెరపైకి వస్తుండటంపై అనంతపురం జిల్లా రాజకీయాల్లో కలకలం రేగుతోంది. టీడీపీ, వైసీపీకి చెందిన నేతలపై ఆరోపణలు రావటం, me seva babu మీ అనుచరుడంటే మీ అనుచరుడు అంటూ రెండు పార్టీల నేతలు రాజకీయ విమర్శలు చేయటం పొలిటికల్ హీట్ని మరింత పెంచుతోంది. ఇప్పటికే రాష్ట్రంలో మద్యం సహా పలు కుంభకోణాలు వైసీపీకి చెందిన ప్రముఖులు, ముఖ్య నేతలు, అధికారులు ఆరోపణలు, కేసులు ఎదుర్కొంటున్నారు. తాజాగా కళ్యాణదుర్గం ఈ స్టాంప్స్ కుంభకోణంలోనూ మాజీ నేతల పేర్లు తెరపైకి రావడంపై ఉమ్మడి అనంతపురం జిల్లా రాజకీయాల్లో కాకరేపుతోంది. నకిలీ ఈ స్టాంప్స్ కేసు విచారణలో ఎలాంటి అంశాలు వెలుగు చూస్తాయో, ప్రధాన నిందితుడు errappa వెనుక ఉన్న నేతలెవరో అన్నది చూడాలి.